హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. న్యూ హౌసు, 132 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. డబుల్ బెడ్రూమ్ హౌసు, తూర్పు ఫేసింగ్ అండి. ఇంటి ముంగలు వచ్చి 30 అడుగుల రోడ్డు. ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది హౌసు. ఇంటి కొలతలు వచ్చి 27 ఎడల్పండి, లోతు వచ్చి 44. 132 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. G+1 municipal approval plan కలదండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ హౌసు, రెండు బెడ్రూమ్లు కూడా అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే కామన్ బాత్రూమ్ కూడా ఒకటి బయట ఇచ్చారండి. ఇంటికి ఇంటీరియర్ మటుకి చాలా అందంగా చేశారు. 27 ఎడల్పండి, లోతొచ్చి 44. 132 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు అండి. ఇంటి రేటు వచ్చి 68 లక్షలు చదువుతున్నారండి. G+1 municipal approval plan కలదండి. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. మార్బుల్ ఫ్లోరింగ్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. ఇంటి ముంగలు వచ్చి 30 అడుగుల రోడ్డు, ఈస్ట్ ఫేసింగు. 132 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లండి. ఇంటి కొలతలు వచ్చి 27 ఎడల్పండి, లోతు వచ్చి 44. ఇంటీరియర్ మటుకి చాలా అందంగా డిజైన్ చేశారు. రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. అలానే మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దది ప్రొవైడ్ చేశారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలండి. G+1 municipal approval plan కలదండి. Double bedroom house, east facing, 30 అడుగుల రోడ్డు అండి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు ఏటుకూరులో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి దగ్గరలో వస్తుంది హౌసు. అలానే గుంటూరు మున్సిపాలిటీకి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి నాలుగో ఇల్లు అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ హౌసు, 30 అడుగుల రోడ్డు, ఇళ్ల మధ్యలోనే వస్తుంది హౌసు. బ్యాంకు లోన్ సదుపాయం కలదండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగిందండి.
132 గజాలు east facing house for sale in Guntur. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.